హాయ్ అందరికీ, welcome to LakshmiRaju shorts. ఈరోజు పార్ట్ త్రీలో భాగంగా బీహెచ్ఎల్ టెంపుల్ కాంప్లెక్స్లో ఉన్న రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ మురళీకృష్ణ దేవాలయంలో ఉన్నాము. పచ్చని చెట్లతో, చల్లని గాలులతో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది ఈ ఆలయంలో. ఒకసారి టెంపుల్ వ్యూ మొత్తం చూడండి, చాలా బాగుంది. ఇదే స్వామివారి ప్రధాన ఆలయ శిఖరము. ఇంకా ఈ ఆలయం చుట్టూ కూడా చూడండి, శ్రీకృష్ణుని అద్భుతమైన శిల్పాలు, అలాగే ఆ స్వామి లీలలు చాలా చాలా అద్భుతంగా మలిచారు. చూస్తుంటే తన్మయత్వంతో మనసు ఉప్పొంగిపోతుంది. గుడి చుట్టూ ఉన్న అద్భుతమైన శిల్పాలని, ఆలయ శిఖరాన్ని, అలాగే గోశాలను చూసుకున్నాం కదా. ఇప్పుడు స్వామివారి దర్శనం చేసుకుందాం రండి.
ఇదే స్వామివారి ప్రధాన ఆలయము. గర్భగుడి లోపలికి ఫోన్ ఎలవ్ చేయలేదు. దర్శనం చాలా బాగా జరిగింది. నిలువెత్తు ఆ స్వామి స్వరూపం చూసిన తర్వాత తన్మయత్వంతో మురిసిపోయాను. ఈ ఆలయం వెనుకే గోశాల ఉందండి. శ్రీకృష్ణుడు తన మనోహరమైన మురళీగానంతోని గోవుల్ని కాస్తూ లోకాల్ని పాలించాడు. తన వేణుగానంతో గోపికల మనసు దోచిన ఆ వెన్న దొంగ శ్రీ రుక్మిణి సత్యభామ సమేతుడై ఈ ఆలయంలో భక్తులకు దర్శనమిచ్చే ఆ రూపం తన్మయత్వంతో నిండిపోతుందండి మనసంతా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే LakshmiRaju shorts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you.